అల్వాల్ వెంకటరమణ కాలనీలో కరెంటు స్తంభాలు పడిపోయాయని తెలుసుకుని వాటిని పర్యవేక్షించిన కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డి అనంతరం కాలనీ వాసులతో మాట్లాడుతూ అధికారులను పిలిపించి మరమ్మతులు చేపడుతున్న కార్పొరేటర్, ఇలాంటి కార్పొరేటర్ మాకు ఉండడం మాకు చాలా సంతోషమని కాలనీ వాసులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సయ్యద్ సాజిద్ ప్రేమ్ కుమార్, ఏడీఈ ఏఈ సమ్మయ్య మరియు సిబ్బంది, కాలనీ వాసులు పాల్గొన్నారు. మంచిర్యాల జిల్లా భీమారం పోలీస్ స్టేషన్ పరిధిలో బైక్ పై వెళ్తున్న వ్యక్తిని కారుతో వెనుక వైపు నుండి గుద్ది చంపిన ఇద్దరు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేసిన అనంతరం రిమాండ్కు తరలించారు. ఏసీపీ వెంకటేశ్వర్ తెలిపిన వివరాల ప్రకారం భీమారం మండలం పోలంపల్లి గ్రామంలో ప్రైవేటు స్కూల్లో బస్ డ్రైవర్ గా పనిచేస్తున్న ఆకుదారి మల్లేష్ మోటార్ సైకిల్ పై వెళ్తుండగా తోట సాయి, గట్టు సదయ్య అనే ఇద్దరు నిందితులు మృతుడిని వెంబడించి అతన్ని చంపాలనే ఉద్దేశంతో అతని మోటారు సైకిల్ ని వెనక వైపు నుంచి అతి వేగంతో బలంగా గుద్దగా మృతుడికి తీవ్ర గాయాలు కాగా అతన్ని మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లుగా వైద్యులు నిర్ధారించారు. నిందితుడు తోటసాయి భార్యతో మృతుడు మల్లేష్ అక్రమ సంబంధం కలిగి ఉన్నాడనే అనుమానంతో హత్య చేసినట్టుగా పోలీసులు పేర్కొన్నారు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
జరిగినటువంటి భీమారంలో జరిగినటువంటి కారు గుద్ది మనిషిని చంపేసిన కేసులో ఈరోజు ఉదయం రసూల్పల్లి స్టేజ్ వద్ద మధ్యాహ్నం ఆ కారు డ్రైవర్ని, కారు నడిపినటువంటి వ్యక్తిని, తర్వాత ఆయన పక్కన ఉన్నటువంటి వాళ్ళ మామని ఇద్దరిని ఈరోజు అదుపులో తీసుకోవడం జరిగింది. వీళ్ళ పేరు తోట సాయి కుమార్, గట్టు సదయ్య. వీడు నిన్న మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి భీమారంలో మల్లయ్య అనే వ్యక్తి, చనిపోయిన మల్లేష్ అనే వ్యక్తి పోలంపల్లిలో స్కూల్ డ్రైవర్గా పనిచేస్తాడు. ఆ స్కూల్ డ్రైవింగ్ కొరకని, వ్యాన్ డ్రైవింగ్ కొరకని చెప్పి మార్నింగ్ ఆరు గంటలకి ఇంటి నుంచి స్కూల్కి బయలుదేరే క్రమంలో వెనక నుంచి మాట వేసి వెనక నుంచి స్పీడ్గా కారు తీసుకొచ్చి చంపాలనే ఉద్దేశంతో ఆయనని గుద్ది కార్ బల బలంగా డాష్ చేయడం వల్ల మృతుడు మల్లేష్ చాలా పైకి ఎగిరి రోడ్డు మీద పడుకు పడితే పైన ఆ పైన వ్యక్తి పైన కూడా మళ్ళీ కార్ని ఆ వ్యక్తి పైన పంపించి చంపే వరకు కార్ని ఆయనని ఇది చేయడం జరిగింది. అట్లా కారు ఎక్కేయడం వల్ల, కారుతో గుద్ది కార్ని ఆయన పైకి వెళ్ళి ఎక్కేయడం వల్ల ఆయన చనిపోవడం జరిగింది. ఈ చనిపో ఈ చేయడానికి కారణం ఏంటంటే, గతంలో ఈ ముద్దాయిలు జూలై నుంచి జూలై ఆగస్టు మాసం నుంచి ఆయనకి వీళ్ళ భార్యకి తర్వాత కొంతమంది ఊర్లో వ్యక్తులకు అక్రమ సంబంధాలు ఉన్నాయని చెప్పి ఆ మనసులో పెట్టుకొని ఈయన ఆయనకు మందలించడం జరిగింది. ఆ మందలించే క్రమంలో సీసీ నస్పూర్లో కూడా ఒకసారి వీళ్ళిద్దరూ వెంబడించి ఆయనని కొట్ట పట్టుకొని ఇది చేద్దామనే క్రమంలో ఆయన ఒక మెడికల్ షాప్లో పోయి దాక్కోవడం జరిగింది. దాక్కున్న క్రమంలో పోలీస్ స్టేషన్కు హండ్రెడ్ డైల్ చేస్తే పోలీసు వచ్చి ఎవరిని వాళ్ళని సర్ది చెప్పి పంపించడం జరిగింది. అదేవిధంగా మృతుడు ప్రాణ భయంతో భీమారంలో ఆ పోలంపల్లి స్కూల్లో వ్యాన్ డ్రైవర్గా పనిచేస్తూ భీమారంలో ఉంటున్నాడు. ఆ ఉన్న విషయాన్ని ఈయన తెలుసుకొని నేరస్తులు గత వన్ మంత్ టూ మంత్స్ నుంచి ఆయన యొక్క కదలికలన్నీ కూడా గమనించి ఆయన కారుతోని గుద్దాలన్న ఉద్దేశంతోనే ఈయన కారు ఒకటి ఓఎల్ఎక్స్లో కొని మామాలు కొని ఆ కొన్న తర్వాత రక్కీ నిర్వహించుకొని భీమారంలో ఒక టూ టైమ్స్ రక్కీ నిర్వహించుకొని ఈరోజు బాగా ఇది చేసుకొని ఆయనను అతివేగంగా కారు నడిపించుకుంటూ ఆయన గుద్ది చంపేయడం జరిగింది. ఈ ముద్దాయిల్ని ఈ under section class three class one nought three B N S తర్వాత ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేసి ఈ ఇద్దరు ముద్దాయిల్ని కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. వీరిపైన చట్టరీత్యా చర్య మిగతా చర్య కూడా తీసుకోవడం జరుగుతుంది.
కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలకు మెరుగైన వైద్యం, విద్య అందించడమే లక్ష్యంగా పనిచేస్తుందని మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలో మూడు వందల యాభై కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న ఆరు వందల యాభై పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మాతా శిశు ఆసుపత్రికి మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావులతో కలిసి ఆయన భూమి పూజ చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొని ప్రసంగించారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలకు మెరుగైన వైద్యం, విద్య అందించడమే లక్ష్యంగా పనిచేస్తుందన్నారు. మంచిర్యాల జిల్లాకు ఇరవై డయాలసిస్ బెడ్స్, ఒక్క క్యాన్సర్ సెంటరు మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధిలో భాగంగా మంచిర్యాల జిల్లా కేంద్రంలో మూడు వందల యాభై కోట్ల రూపాయలతో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, మాతా శిశు ఆసుపత్రి నిర్మిస్తున్నామని అన్నారు. పేద ప్రజలకు అందుబాటులో వైద్యం అందే విధంగా కృషి చేస్తున్నామని, గత ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాలతో ప్రజలు నష్టపోయారని ఆరోపించారు. మంచిర్యాల కరకట్టకు రెండు వందల అరవై కోట్ల రూపాయలు మంజూరైనట్లు ఆయన తెలిపారు. మంచిర్యాల జిల్లాలో పారిశ్రామిక వాడ ఏర్పాటు చేస్తామని అన్నారు. బీఆర్ఎస్, బీజేపీ పార్టీల నాయకులు అభివృద్ధికి అడ్డుపడుతున్నారని వారు విమర్శించారు.
రైతులను ఈ ప్రభుత్వం ఆదుకుంటుందని, అదేవిధంగా సింగరేణి కార్మికుల సంక్షేమానికి కృషి చేస్తున్నామని అన్నారు. మేము ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటున్నామని తెలిపారు.
గౌరవనీయులు శ్రీ కుమార్ దీపక్ గారు వేదిక సభాస్థలికి విచ్చేస్తా ఉన్నారు.
దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు వేదిక మీదకి చైర్స్ అన్ని కూడా తీసుకురావాల్సింది. అలాగే తర్వాత గౌరవనీయులు శ్రీ వెంట తోడ్కొని రావాల్సిందిగా, అలాగే బోర్కడే హేమంత్ సహదేవ్ గారు ఐఏఎస్ ఎండి.
ఇక్కడ నుండి మా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు మీ కళ్ళబొల్లి మాటలకు సమాధానం.
ప్రభుత్వం ఆలోచన, ప్రభుత్వ లక్ష్యం ఒకటి విద్య, ఒకటి వైద్యం ప్రధానమైన అంశాలుగా తీసుకొని మరి వైద్యానికి సంబంధించి అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది దామోదర రాజనరసింహ గారు. దానికి తోడు ఒక నలభై కోట్ల రూపాయలతో విద్యకు సంబంధించిన అంశం విషయంలో మరి ఇక్కడ ఉన్న పాఠశాలలు, ఇక్కడ ఉన్న కళాశాలలు ఏర్పాటు చేయడానికి ఒక నలభై కోట్ల రూపాయలు మరి శాంక్షన్ చేయించి పనులను మొదలు పెట్టుకున్నారు. ఈ సందర్భంలో నేను మీ అందరికీ కోరేది ఒకటే, మంచిర్యాల నియోజకవర్గం అభివృద్ధి చెందాలి, ఇక్కడ పరిశ్రమలు రావాలి, మరి సామాన్య ప్రజానికం కూడా పారిశ్రామికవేత్తలు కావాలని మొన్న ఈ మధ్యలో నా దగ్గర కూర్చొని మా అధికారులను పిలిపించి మేమందరం కూర్చొని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని మంచిర్యాల ఈరోజు చుట్టుపక్కల సంబంధించిన జిల్లాలకి మరి ఇక్కడ ఉన్న వాణిజ్యం వ్యాపారాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఒక పా పెద్ద పారిశ్రామిక వాడని ఏర్పాటు చేయాలని వారు కోరి వెను వెంటనే దాని గురించి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటా ఉన్నాం. పెద్ద ఎత్తున ఇక్కడ సూక్ష్మ, చిన్న, మధ్యతర పరిశ్రమలు తీసుకురావాలని వారి ఆలోచన విధానానికి అనుగుణంగా మరి మొన్న కలెక్టర్ గారు ఈ ప్రాంతానికి సంబంధించి ఇక్కడ పారిశ్రామిక వాడ ఒక ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఏర్పాటు చేయాలని ఒక ప్రణాళికని సిద్ధం చేసుకొని మాకు ప్రతిపాదనను పంపించడం జరిగింది. అతి త్వరలో దాన్ని కూడా శాంక్షన్ చేపించి ఇక్కడ ఉన్న మా మహిళా సోదరిమణులకు అదేవిధంగా చిన్న మధ్యతర పరిశ్రమలను ఏర్పాటు చేసుకోవడానికి.
ఈరోజు అదృష్టంగా భావిస్తాను నేను శ్రీధర్ బాబు గారు ఇక్కడ రావడము, ప్రభుత్వం తరపున శంకుస్థాపన చేయడము. ఆ కాన్సెప్ట్ సూపర్ స్పెషాలిటీ అనే కాన్సెప్ట్ అద్భుతమైన కాన్సెప్ట్. వెనుకబడ్డ ప్రాంతము, గ్రామీణ ప్రాంతము, గిరిజన ప్రాంతము, ఈ ప్రాంతంలో సుమారు ఏడు నియోజకవర్గాలు, మూడు రాష్ట్రాల ప్రజలు, మంచిర్యాల గుండెకాయ, ఈ ప్రాంతానికి ఏమి కావాలంటే ముఖ్యంగా కుటుంబాలకు, పేద కుటుంబాలకు ప్రమాణాలతో కూడిన విద్య కావాలి, మంచి వైద్యం కావాలి. ఆ కుటుంబాలు అభద్రతకు గురి కాకూడదు. మేమున్నామనే ధైర్యం ఆ కుటుంబాలకు ఇవ్వాలి, ఆ నమ్మకాన్ని కల్పించాలి. ఇది అందుకోసం దీని అద్భుత ఆలోచన అంటున్నాను. ఆరు వందల యాభై పడకల హాస్పిటల్, మాతా శిశు ఆసుపత్రి, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, తొంభై శాతం వైద్యము ఆ ప్రాంతంలోనే జరగాలి ప్రతి పేదవానికి, ప్రతి ఒక్క రోగికి అనేది ప్రభుత్వ ఆలోచన. మనకి ఇంకా సబ్ సెంటర్లు కావాలి ఈ ప్రాంతంలో. ట్రైబల్ ఏరియాస్లో మూడు వేలకు సబ్ సెంటర్ ఉన్నా, గ్రామీణ ప్రాంతంలో ఐదు వేలకు సబ్ సెంటర్ ఉన్నా, ఇంకా ఇరవై తొమ్మిది ముప్పై సబ్ సెంటర్లు మీ జిల్లాకు అవసరం ఉన్నది. రెండు పిఎస్సిలని ఒక పిఎస్సిని అప్గ్రేడ్ చేయాలి. ఏ పిఎస్సిని? జిన్నారం పిఎస్సిని ముప్పై ఆరు పడకల నుంచి ముప్పై పడకలకు అప్గ్రేడ్ చేయాలి. ఇరవై తొమ్మిది సబ్ సెంటర్లని మంజూరు చేయాలి. దానికి తోడు మీ మంచిర్యాల పట్టణంలో ఇంకా కనీసం ఒక ముప్పై ముప్పై ఐదు మంది ఆశా వర్కర్ల అవసరం ఉన్నది. ఆ మహిళలకు పది పన్నెండు జరుగుతున్న మహిళలకు అవకాశం ఇవ్వాలి, సేవ చేసే అవకాశం ఇవ్వాలి. వైద్య సిబ్బంది ఎక్కడ కూడా లేదు అనే భావన కానీ విమర్శని కానీ రాకూడదు. పేదవాని ఆరోగ్యము ప్రభుత్వ బాధ్యత, పేద పిల్లల విద్య ప్రమాణాలతో కూడిన విద్య ప్రభుత్వ బాధ్యత. మనం పోరాడి తెచ్చుకున్న తెలంగాణ, తెలంగాణ అంటే ఆషామాషి కాదు. ట్రామా సెంటర్ కావాలి, క్యాన్సర్ సెంటర్ కావాలి, ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ కావాలి, అప్గ్రేడేషన్ కావాలి, హెచ్ఆర్ కావాలి, అంటే డాక్టర్స్ కావాలి, నర్సులు కావాలి, ఏఎన్ఎంలు కావాలి, ఆశా వర్కర్లు కావాలి. ప్రత్యేకంగా ఈ మంచిర్యాల ప్రాంతాన్ని, ఎందుకంటే మూడు రాష్ట్రాలు సుమారు ఏడు కాన్స్టిట్యూన్సీల ప్రజలు ఈ ప్రాంతానికి వస్తారు. తొంభై శాతం ట్రీట్మెంట్ కావాలి. ఇక చివరి టెన్ టెన్ పర్సెంట్ అంటే హైదరాబాద్ పోతున్నది, కానీ తొంభై శాతం మాత్రం ట్రీట్మెంట్ సంపూర్ణంగా మంచిర్యాల జిల్లాలో జరగాలి, హెడ్ క్వార్టర్స్లో జరగాలి. ఆ దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం మీకు క్యాన్సర్ సెంటరే కానీ, వాస్కులర్ సెంటరే కానీ, ట్రామా సెంటరే కానీ.
ఆరు వందల యాభై పడకల హాస్పిటల్, అందులో నుంచి రెండు వందల ఇరవై ఐదు మాతా శిశు, నాలుగు వందల ఇరవై ఐదు super speciality hospital. Super speciality hospital అంటే హైదరాబాద్లో మీకు ఏఐజీలో కానివ్వండి, లేకపోతే కిమ్స్లో కానివ్వండి, అపోలో కానివ్వండి, నిమ్స్లో కానివ్వండి, వాటికన్నా మంచి ట్రీట్మెంట్ ఇప్పించే బాధ్యత ఇక్కడ మంత్రి వారు తీసుకుంటారు. ఖచ్చితంగా నా శాయశక్తులు నేను కూడా ప్రయత్నం చేస్తా. హైదరాబాద్ ఏదైతే ట్రీట్మెంట్ దొరుకుతుందో ఎన్నికల ముందు చాలా సందర్భాలు చెప్పడం జరిగింది. ఆ ట్రీట్మెంట్, ఆ వైద్యం మంచిర్యాలని ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. వైద్యానికి కానీ విద్య కానీ హైదరాబాద్కి ఎవరు పోకుండా ఇక్కడ మంచిర్యాలనే హైదరాబాద్లో దొరికే విద్య కానీ వైద్యం కానీ ఖచ్చితంగా ఏర్పాటు చేసి అన్ని రకాల వసతులు ఏర్పాటు చేస్తాం. మంత్రి వారికి ఇద్దరు సహకరిస్తారు, తప్పకుండా వాళ్ళ ఆశీర్వాదం ఉన్నది. వీరితో పాటు పెద్ద గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. వారు పీసీ పెట్టినప్పుడు ఆదిలాబాద్లో మీటింగ్ పెట్టినప్పుడు ఆ దినం కూడా వేదిక మీకు చెప్పినాను, మా జిల్లాకు అన్యాయం జరిగింది, డెబ్బై సంవత్సరాల నుంచి అన్యాయం చేసిండ్రు ఆదిలాబాద్ జిల్లా అన్నప్పుడు ఆయన దత్తత తీసుకోమని చెప్పినప్పుడు ఆ దినం చెప్పిండు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా చెప్పిండు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా చాలా సందర్భాలు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను దత్తత తీసుకొని వారికి ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు శ్రీధర్ గారు గారు శ్రీధర్ బాబు గారు చెప్పారు, మీరే గార్డియన్ గురించి మొత్తం చూడాలని చెప్పడం జరిగింది. దాంతోపాటు వారి ప్రస్థానం కూడా పీసీ ఆయనకి ఇక్కడి నుంచే మొదలైంది. మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మన జిల్లా నుంచే మొదలుపెట్టింది, ఆదిలాబాద్ జిల్లా. అదేవిధంగా ఇంకొక మిత్రుడు ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రులు, వారు లేకుంటే మేము అందరం ఇక్కడ ఈ కాజు కాజు తినే పరిస్థితి కూడా లేదు. ఆయన పుణ్యం తింటాం ఇక్కడ. సో ఆయన వారు కూడా పాదయాత్ర ఇక్కడి నుంచి మొదలుపెట్టిర్రు. మేము మాట్లాడిన ప్రతిసారి సందర్భాల పాదయాత్ర దాదాపు ముప్పై మూడు రోజుల పాదయాత్ర చేసి ఖర్గే గారి మా సభ ఇప్పుడు ఎక్కడైతే హెలిప్యాడ్ హెలికాప్టర్ దిగిందో అక్కడనే ఖర్గే గారి సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభ కూడా నా భూతో నా భవిష్యత్తు చేసినాం. వారికి కూడా పూర్తి స్పష్టత ఉంది ఈ జిల్లా మీద. ఈ జిల్లా దాదాపు ముప్పై మూడు రోజుల పాదయాత్ర, మూడు వందల కిలోమీటర్ల పాదయాత్ర స్పష్టత ఉంది. వారు కూడా అన్ని రకాల హామీలు ఇచ్చిన, అన్ని రకాల ఇచ్చిన ఏది పెట్టినా కూడా కాదనకుండా చేస్తున్నారు. వారికి కూడా తప్పకుండా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. వాళ్ళందరూ రుణపడి ఉంటాం. ఇంకా చాలా వచ్చేటినాయి, ఇప్పుడు కొన్ని వచ్చినాయి, ఇంకా వచ్చేటినాయి. వాటికి కూడా పెద్ద సహకారం సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికి ఆలస్యమైంది కాబట్టి ఎక్కువ చెప్పకుండా ప్రతి ఒక్కరికి మీరు ఎంత ఇబ్బందులు ఉన్నా, ఎంత సమయమైనా కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని చేసినందుకు మీ ఇద్దరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. తప్పకుండా రానున్న రోజుల మీకు కనబడుతుంది ఎంత ఐకానిక్ ప్లేస్ అవుతుంది ఈ హాస్పిటల్ అనేది. దాదాపు మంచిర్యాల జిల్లాకే కాకుండా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఏడు ఏడు ఆరున్నర ఏడు కాన్స్టిట్యున్సీలు, అదేవిధంగా బస్తరు, నారాయణపూర్, జగదల్పూర్ జిల్లాలు ఛత్తీస్గఢ్ నుంచి, ఇటు పక్క నుంచి గడ్చిరోలి, చంద్రాపూర్, హింగన్ఘాట్, యవత్మాల్ నుంచి కూడా మహారాష్ట్ర నుంచి వచ్చే అవకాశం ఉన్నది. అక్కడ వాళ్ళు మనకన్నా పేద వాళ్ళు, వాళ్ళందరూ ఇక్కడ కూడా పున్న హాస్పిటల్ చూస్తే ఒక ముప్పై శాతం పేషెంట్ ఖచ్చితంగా అక్కడ నుంచి వస్తారు.
అటువంటి పరిస్థితులలో ఈ ఉన్న హాస్పిటల్ పరిస్థితి మొత్తం కూలిపోతుంది. పో హాస్పిటల్కి లోపలికి పోవాలంటే భయం అవుతుంది, ఎప్పుడు మీద పడి ఎప్పుడు చేత మీద పడే పరిస్థితి ఉన్నది. ఇది తొందరగా మొదలైతే తొందర మొదలవుతుంది కాబట్టి దీనికి సంబంధించిన మిగతా ఇప్పుడు అన్ని అన్ని అనుమతులు వచ్చినాయి, ఏ రకమైన ఇబ్బంది లేదు. చేసి మీరు కూడా ఇంకా దీన్ని పెంచే చేసి ఈ ఉత్తర తెలంగాణకు, ఎందుకంటే దక్షిణ తెలంగాణకు హైదరాబాద్ ఉన్నది, అన్నీ ఉన్నాయి, వరంగల్ అటు కాకుండా ఇటు కాకుండా మాకు ఖచ్చితంగా మాకు ఉత్తర తెలంగాణకి ఇస్తే మంచిర్యాలను it's potential place, will make this place as as much better than Karimnagar and Nizamabad, even equal to Warangal. Thank you very much. కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి, డాక్టర్లు సగం మంది డాక్టర్లే ఉన్నారు. సరే, నర్సింగ్ మన రిక్రూట్మెంట్తో నర్సింగ్ ఆల్మోస్ట్ దగ్గర ఉంది. కొంచెం ఎక్కడన్నా ఏఎన్ఎంలు ఆశా వర్కర్లు ఉన్నారు, ఆశా వర్కర్లు కూడా వాళ్ళకి అందరికీ పెంచారు, మా జీతాలు పెంచలేరు అన్నారు. వాళ్ళు కూడా కొంచెం కన్సిడర్ చేసి వాళ్ళ జీతాలు కూడా చూసుకుంటే వాళ్ళు మనకు, వాళ్ళు ఎందుకంటే ఫీల్డ్లో ఉండేది వాళ్ళు, వాళ్ళు తీసుకొస్తారు పేషెంట్ కాబట్టి వాళ్ళని కూడా చూసుకుంటే మంచిగా ఉంటుంది. ఈ మూడు నాలుగు కొంచెం కన్సిడర్ చేయమని కోరుతూ పెద్దలు శ్రీధరరావు గారిని.
Secunderabad cantonment board president brigadier Nanjundeswara గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. లాల్ బజార్లోని హనుమాన్ దేవాలయం గేట్, బోయిన్పల్లి పెన్షన్ లైన్ లోని పైజాన్ స్కూల్ గేట్, నూట ఎనిమిది బజార్లోని గేట్లను తెరిచి సాధారణ ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కోరడం జరిగింది. ఇందుకు బ్రిగేడియర్ గారు సానుకూలంగా స్పందించారు. ఈ రోజు కంటోన్మెంట్ నియోజకవర్గంలోని ముఖ్యమంత్రి సహాయ నిధి పథకం లబ్ధిదారులకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు పికెట్లోని క్యాంపు కార్యాలయంలో చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. వివిధ రకాల ఆరోగ్య సమస్యలతో ఆసుపత్రి పాలై చికిత్స చేయించుకుని భారీ బిల్లులు చెల్లించలేని పేదవారి కోసం సర్కారు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఆర్థిక సహాయం అందిస్తుంది. అందులో భాగంగా ఈ రోజు కంటోన్మెంట్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధి పథకం కింద ముప్పై మంది లబ్ధిదారులకు స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు పికెట్లోని తన క్యాంపు కార్యాలయంలో చెక్కులను అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారితో పాటు స్థానిక కాంగ్రెస్ నాయకులు, లబ్ధిదారుల కుటుంబాలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు. చెక్కులు అందుకున్న లబ్ధిదారులు కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి ధన్యవాదాలు తెలిపారు.
ఫండ్ చెక్స్ పంపిణీ చేయడం జరుగుతుంది జరిగింది. ఎందుకంటే ముందు కన్నా ముందు ప్రభుత్వం కన్నా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక తొందరగానే అందరికి వస్తుందని ఇక్కడ తీసుకున్న సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకున్న చెక్స్ తీసుకున్న వాళ్ళందరూ చెప్తారు. గతంలో చాలా లేట్ అయ్యేది, ఇప్పుడు తొందరగానే వస్తుంది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక దిక్కు అనారోగ్యం పాలై ఇబ్బంది పడుతూ ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటూ వాళ్ళకి డబ్బుల భారం అవుతున్న సందర్భంగా వాళ్ళకి ఏదైనా రిలీఫ్ ఉండాలనే ఉద్దేశంతో తొందరగా ఇస్తున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి కంటోన్మెంట్ ప్రజల తరపు నుంచి యావత్ తెలంగాణలో సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకున్న వాళ్ళందరి తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అన్ని విధాలలో కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలకు అందుబాటులో ఉండి వారి కష్టాలలో తోడై అన్ని విధంగా సహకరిస్తున్నారు. ఈరోజు ఎక్కడ చూసినా కూడా ప్రజలందరూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుఖ సంతోషంగా ఉన్నామని చెప్తూ ఈరోజు సమగ్ర సర్వే ఏదైతే జరుగుతుందో కులగణనతో పాటు సమగ్ర సర్వే కూడా జరుగుతుంది. అందులో కొంతమంది అపోహలు సృష్టిస్తున్నారు. అపోహలకు మీరు గురి కాకుండా దయచేసి మీరు సర్వేకి వచ్చిన వాళ్ళని సహకరించాలని కంటోన్మెంట్ ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. చాలా మంది ఏమంటారు అంటే ఇది కులగణన అన్నారు కదా, ఇందులో ఇన్ని ప్రశ్నలు ఎందుకు పెట్టారంటే ఎట్లకైనా కులగణన చేసినప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మీకు సర్వే చేస్తున్నారో ఆ మీది పేపర్ మీదనే ఉంది ఆర్థిక, క్యాస్టు, ఎంప్లాయ్మెంటు, ఎడ్యుకేషన్. ఇంకో విషయం ఏంటంటే సామాజికంగా కూడా అందరికీ న్యాయం జరగాలనేసి అన్ని పొందుపరిచి రానున్న తరాలు బాగుండాలంటే ఇప్పుడు ఒక ఎక్స్రే లాంటిది మనకు మనిషికి ఏమైనా అయినప్పుడు ఏమైందో కన్ఫ్యూజన్లా ఏమైందో తెలియదు. ఎక్స్రే కానీ స్కానింగ్లు కానీ ఎందుకు తీస్తారంటే స్కానింగ్ ద్వారా ఎక్స్రే ద్వారా కరెక్ట్గా ఏం ప్రాబ్లం ఉందో తెలుస్తుంది. కాబట్టి అదే మాదిరిగానే ఈ సమగ్ర సర్వే చేసేది కూడా భవిష్యత్తు తరాలు బాగుండాలంటే ఏం ప్రణాళికలు వేయాలి, రానున్న బడ్జెట్లో ఏమేమైతే పొందుపరచాలి, ఎవరికి ఏ విధంగా రావాలనో, ఎంత ఎంతైతే పాపులేషన్ ఉందో వాళ్ళది దాని ప్రకారం, ప్లస్ అదే కాకుండా ఇప్పటిదాకా కొంతమందికే లాభమైంది, ఇంకా మిగతా వాళ్ళకి ఏం రాలే. కాబట్టి అందరికీ న్యాయం జరిగేలా అన్ని విధంగా మన తెలంగాణ రాష్ట్రం బాగుపడే విధంగా ఉండాలనే ఉద్దేశంతో భారతదేశం అంతా బాగుండాలని రాహుల్ గాంధీ గారు ఆలోచనతో అది మన రాష్ట్రంతో స్టార్ట్ అయింది కాబట్టి దీని ద్వారా మీకు పథకాలు ఎలా వస్తున్నాయి అలానే పథకాలు వస్తాయి. మీకు ఏదైతే గవర్నమెంట్ నుంచి బెనిఫిట్స్ ఉందో అన్ని బెనిఫిట్స్ వస్తాయి. ఈ యొక్క సర్వే ద్వారా ఎంతమందికి ఇల్లు లేదని కూడా తెలుస్తుంది, ఎంతమందికి ఉద్యోగం లేదు కూడా తెలుస్తుంది, ఎంతమందికి ఏ సమస్య ఉందని కూడా తెలుస్తుంది, ఏ ఎలాంటి వ్యక్తి ఎలాంటి వ్యక్తులు ఉన్నాయి, ఏమేమి అవసరాలు కూడా తెలుస్తాయి, ఏమేమి సమస్యలు కూడా తెలుస్తుంది. మీరందరూ సహకరిస్తేనే మనకు భవిష్యత్తు మేలవుతుంది. కాబట్టి అందరినీ సహకరించాలి. వేరే రాజకీయ పార్టీ.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలంలోని పలు గ్రామాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య నేడు చేప పిల్లల విత్తనాలను విడుదల చేశారు. యాదగిరిగుట్ట మండలం మల్లాపూర్, వంగపల్లి, కాచారం, సాధువేల్లి గ్రామాల్లో ఉన్నటువంటి చెరువుల్లో చేప పిల్లల విత్తనాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, ముదిరాజ్ కుల సోదరులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.